Hello everyone, welcome back to my channel. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి, భోగి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాము. 2024లో మనకు వచ్చే మొదటి తెలుగు పండుగ సంక్రాంతి అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో రెంటలకి ఉన్న ఆంటీ గారు వచ్చేసి ముగ్గు వేశారనమాట. ముందు చాక్ పీస్తో అయితే గీశారు. చాక్ పీస్తో గీసిన తర్వాత మళ్ళీ ముగ్గుతోని అవుట్లైన్ వేస్తున్నారనమాట. సో తనకు కొంచెం హెల్ప్ఫుల్గా నేను కూడా ఒక సైడ్ అయితే నేను కూడా ముగ్గుతో వేశానండి. సో ఆంటీ గారు వచ్చిన కాంచి ఆంటీ గారి ముగ్గులు వేస్తున్నారంట, సంక్రాంతి ముగ్గులు. నేను ఎందుకు వేయడం లేదు అనేది ఒక వీడియో సపరేట్గా చేసి పెడతానండి, ఎందుకు అనేది. ఎందుకంటే పండగ అప్పుడు అంత హ్యాపీగా మాట్లాడుకోవాలి, హ్యాపీగా చెప్పుకోవాలి కాబట్టి. సో ఆంటీ గారు ముగ్గేస్తుంటే వీడియో అయితే చేశాను అనమాట. ఆంటీ పర్మిషన్ తీసుకున్నాను, ఫేస్ చూపించవచ్చా ఆంటీ అంటే ఓకే అమ్మా అన్నారనమాట. సో అందుకోసం చూపిస్తున్నాను అనమాట. నాకు ఇట్లా ఇండిపెండెంట్ హౌస్ ఉండి ముగ్గులు వేసుకోవాలంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. బట్ మనకు అంత ఆప్షన్ అయితే లేదు అపార్ట్మెంట్లలో. సో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం నేను డెఫినెట్గా ముగ్గులు వేస్తాను అనమాట. సో ఆంటీ గారు ముగ్గులు చాలా సూపర్గా వేస్తారంట అంటే సరే ఆంటీ గారిని ఛాన్స్ ఇద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో భోగి రోజు ఈ ముగ్గు వేశారనమాట. రేపు భోగి పండగ కాబట్టి భోగి కుండ, చెరుకు గల్లు ఈ విధంగా కలర్స్ వేశారనమాట. స్టార్ట్ చేసేసారు. ఈ చెరుకు గడ, ఈ చిన్న భోగి కుండ మాత్రం నేను అవుట్లైన్ వేశానండి ముగ్గుతోని. సో ఆంటీ గారికి అయితే కొంచెం హెల్ప్ చేశాను, కానీ తను ఇంకా నిండుగా కలర్స్ వేశారు. నేను పలచగా వేస్తే తను నిండుగా వేశారనమాట. సో తను ముగ్గు మొత్తం ఒక్కరే వేశారండి, తను ఒక్కరే వేశారనమాట. ఏదైనా నేను పై పైన హెల్ప్ మాత్రమే చేశానన్నమాట. ఈ విధంగా చాలా ఒక 1 hour 1.5 hour అయితే పట్టింది. ఇంకా మీకు లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను చాలా తక్కువగా చూపిస్తున్నాను అనమాట. సో తను ఎంత చక్కగా వేశారంటే ఇది కనుక ముగ్గుల పోటీలో వేసుంటే మాత్రం ఖచ్చితంగా ప్రైజ్ వచ్చేదనమాట. సో సూపర్గా వేశారనమాట. మీరు చూసారు కదా ముగ్గు వీడియో స్టార్టింగ్ ముందు చూసారు కదా ముగ్గు ఎంత బాగుందో. సో ఈ విధంగా కలర్స్ అయితే నిదానంగా ఇలా వేసారనమాట. నేను కూడా వేశాను ఫ్రెండ్స్. నేను పలచగా వేశానని తను ఇంకా ఒత్తుగా వేశారనమాట, నిండుగా వేశారనమాట. సో తనకు ఇంకా ఉమెన్ బొమ్మ గీసేసి జడ కుప్పులు పూలు కూడా వేశారు. బ్లౌజ్కి గల్లా పెట్టేశారు, మంచిగా చెంగులకి చుంచులు పెట్టేశారు. ఎంత చాలా క్రియేటివ్గా ముగ్గు వేశారంటే చాలా క్రియేటివ్గా వేశారనమాట.
ఈ విధంగా అయితే ముగ్గు వేయడం జరిగింది. ఫస్ట్ రోజు మా ఇంటి ముందు ముగ్గులు ఈ విధంగా వేయడం జరిగింది. నేను కూడా ఒక ముగ్గు అయితే వేశానండి, అది ఎండింగ్లో పెడతాను. ఫస్ట్ అయితే ఆంటీ గారు వేసిన ముగ్గుని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ముగ్గు అయితే వేసామన్నమాట ఇంటి ముందు. సో ఈ విధంగా అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంకా ఉమెన్ ముగ్గు అయితే అయిపోయింది. భోగి కుండ కూడా మ్యాక్సిమం అయిపోయిందండి. నేను చెప్పాను కదండి, జడ కుచ్చులు, పూలు, దాని చుంచులు చాలా క్రియేటివ్గా ముగ్గేశారు. నాకైతే చాలా అసలు చాలా బాగా అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చెరుకు గడలు చూస్తున్నారా ఎంత నీట్గా వేస్తున్నారో. సో లోపల నేను పాలు పొంగేటట్లు ఇట్లా డ్రాప్స్ వేద్దామా అంటే లోపల రంగేసి అందులో వేద్దామమ్మా అని చెప్పారు. కరెంటు పోయింది ఫ్రెండ్స్, ఎంత చూడండి అసలు తొందరగా వస్తుంది అనుకున్నా కానీ కరెంటు కూడా మాకు ఇంత పరీక్ష పెడుతుంది అనుకోలేదు. సో స్లాష్ లైట్తోని టార్చ్ లైట్తోని ఈ విధంగా మేము ముగ్గైతే ఆపలేదు, ఎందుకంటే దోమలు విపరీతంగా కుడుతున్నాయి అన్నమాట. కరెంటు కూడా పోయింది, ఛాన్స్ పోయిందనమాట. ఇంకా చీకట్లోనే ఇంకా ముగ్గు అనేది కంటిన్యూ చేయడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా ముగ్గు అయితే ఉంది. మనకు 60% ముగ్గే అయిపోయిందండి. ఇంకా 40% ముగ్గు వేయాల్సి ఉంది. ఓ పక్క కరెంటు పోయింది, ఓ పక్క వెహికల్స్ విపరీతంగా తిరుగుతున్నాయి, ఓ పక్క దోమలు. సో ఇంకా మొదలుపెట్టిన తర్వాత ఆపలేము కదండి. ఒక ఎలాగో ఫైనల్గా ఈ విధంగా అయితే ముగ్గు వేయడం అయితే అయిపోయింది, కలర్స్ అయితే వేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో సైడ్ కూడా చెరుకుగడ వేశారు. ఇంకో సైడు చెరుకుగడ అండ్ పైన సూర్యుడు, బసవన్న ముగ్గు, ఇది ఈ రెండు ఇంకా ఈ మూడు వేసేసి కలర్స్ వేసేసామన్నమాట. చూసారు కదా లోపల ఎంత క్రియేటివ్గా ఆంటీ గారు చుక్కలు పెట్టేసి పాలు పొంగేటట్లు చాలా చాలా బాగా వేశారండి. ఇప్పుడు సన్ను సూర్యుడు వేస్తున్నారనమాట. సో మధ్యలో మా చిన్నోడు వచ్చేసి నేను వేస్తాను ఆంటీ, నేను వేస్తాను ఆంటీ అంటే వాడి కోసం పక్కన ఒక చిన్న ఫ్లవర్ వేసి రంగులు వేసుకోమని చెప్పారు. ఇక్కడ మా పని మేము చేసుకుంటున్నాం అనమాట. ఒక ముగ్గు కంప్లీట్ అవ్వడానికి మధ్యలో ఎన్ని అడ్డంకులు చూడండి. పవర్ కట్ అయిందా, మధ్యలో వెహికల్స్ తిరుగుతున్నాయా, ఇంకొంతమంది అయితే ముగ్గు బాగుందని చెప్పేసి ఫోటో తీసుకొని పోతున్నారు. ఇక చూస్తున్నారా ఫ్రెండ్స్, విపరీతంగా వెహికల్స్ ఎన్నిసార్లు బ్రేక్ ఇచ్చినామంటే అన్నిసార్లు బ్రేక్ ఇచ్చాను. ఇంకా అనిపించింది అసలు గంటలో అయిపోవాల్సిన ముగ్గు 3 గంటలు అయిందనమాట. ఇది బాగా హైవే రోడ్డు అండి. రోడ్డు చిన్నదైనా కానీ ఎప్పుడు రద్దీగా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ ముగ్గు చూసి వాళ్ళు కూడా పక్కకు జరిగి వెళ్ళిపోతుందన్నమాట.
ముగ్గు అంత మంచిగుంటే ఎవరికి తొక్కాలనిపించదు కదండీ! ఎళ్ళాలనిపించదు కదా! సో, వాళ్ళు కూడా మంచిగా రెస్పెక్ట్ ఇచ్చారనమాట. ఆ విషయంలో మాత్రం మెచ్చుకోవాలండి చాలా. లేకపోతే ఇన్ని గంటలు వేసిన ముగ్గు కష్టపడేదంతా వృధా అయిపోతుంది కదండీ! నిజంగా నాకైతే thanks చెప్పాలంత కృతజ్ఞత చెప్పాలనిపించింది. సో, ముగ్గు అయితే అయిపోయిందండి. ఇంకో చెరుకు కూడా వేశారు, సూర్యుడేశారు. ఇంకో వచ్చేసి వాకిళ్ళు మూడు దిక్కుల 3 పువ్వులేస్తున్నారనమాట. అది కూడా వేసేసి దాని చుట్టూ మూడు రెక్కలకి ఒక కలర్ వేసేసి, ఇంకా ఆ తీగలు ఉంటాయి చూడండి, పూల తీగలు, వాటికి కూడా గ్రీన్ కలర్‌తో కవర్ చేసేసారనమాట. ఫైనల్‌గా ముగ్గు అయితే ఈ విధంగా ఫినిష్ అయిపోయింది. సో, ఈ విధంగా ముగ్గేసిన తర్వాత ఆ 3 రెక్కల పువ్వులు ఉన్నాయి కదండీ! వాటికి మాత్రం పింక్ కలర్ వేసేసి, ఇంకా ఆ చుట్టూ అవుట్‌లైన్ కూడా గ్రీన్ కలర్‌తోని కలర్స్ వేశారనమాట. కానీ చాలా ఓపికగా వేశారండి ఆంటీ గారైతే. ఒక 2.5, 3 అవర్స్ దాకా పాపం నిలబడి. మనం ముగ్గు వేయటం పెద్ద విషయం కాదండి. మధ్యలో వెహికల్స్ తిరగటం, కరెంటు పోవటం, దోమలు కొట్టడం. ఇగ ఈ మార్నింగ్ అంటే చలికి వేయలేము. ఎంత కేటాయించినా నైటే టైం కేటాయించగలము కానీ మార్నింగ్ కేటాయించలేము. అందులో మనకి ఏందంటే 7, 6, 6:30, 7 కాగానే వెహికల్స్ తిరిగి ముగ్గు మొత్తం షేడ్ అయిపోతుందనమాట. నైట్ పూట వేస్తే ఏమవుతుందంటే ఒక నైట్ మొత్తం కూడా మన ఇంటి ముందు కలర్‌ఫుల్‌గా ముగ్గు కనిపించడం జరుగుతుందనమాట. కాబట్టి నైట్ పూటనే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం అనమాట. చాలామంది నైట్ పూట వేసుకుంటారండి. పొద్దున పనులు ఉంటాయి కదా, పండుగ పనులు ఉంటాయి కదా! కాబట్టి నైటే ముగ్గులు వేసుకోవడం చేసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్‌తోని అవుట్‌లైన్ వేసేస్తున్నారనమాట. ముగ్గు ఫైనల్‌గా మాత్రం సూపర్‌గా వచ్చిందండి. ఇంకొచ్చే వాళ్ళైతే ఫోటోలు కూడా తీసుకొని పోతున్నారు. బాగుంది అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విధంగా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ముగ్గు అయితే ఈ విధంగా వేశారు. మా అపార్ట్మెంట్లో ముగ్గులు ఎలా వేశారు, భోగి మంటలు ఎలా వేశారు అనేది రేపు నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫైనల్‌గా మా ఇంటి ముందు వచ్చేసి ముగ్గు ఇది అన్నమాట. ఫైనల్‌గా ముగ్గు వచ్చేసి ఇలా ఉందన్నమాట. మీరు కూడా మీ ఇంటి ముందు ఎలా ముగ్గులు వేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మర్చిపోవద్దు. మా ముగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇంకా నేను వేసిన ముగ్గు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా ఏళ్ళ తర్వాత ముగ్గు పట్టుకొని వేయడం జరిగింది. ఇంతవరకు అపార్ట్మెంట్లో ఉన్నాను, ఎప్పుడు ముగ్గేసింది లేదు. వేసాను కానీ చాలా తక్కువ. లాస్ట్ ఇయర్ కూడా మా ఇంటి ముందు వేశాను. బట్ ఇండిపెండెంట్ హౌస్ ఇంటి వాకిలి ముందు వేసుకున్న ముగ్గు కంటే ఏది ఎంత ఇంపార్టెంట్ అయితే అనిపించదండి. అమ్మోళ్ళ ఇంటికి వస్తే నేను ముగ్గేస్తాను. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికే పోతాను. ఈసారి మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను.
నేను సగం ముగ్గు వేసేసి వచ్చేసి అమ్మకిచ్చాననమాట. క్యామ్ ఆన్ చేసేసి, అమ్మ నువ్వు ఇలా పట్టుకో నేను ఇలా ముగ్గేస్తాను అని చెప్పేసి వచ్చాననమాట. చూసే వ్యూయర్స్‌కి అసలైన వాళ్ళు కనిపించాలి కదా! అప్పుడే కదా మాకు లైక్ చేయాలనిపిస్తది అంటుంటారు కదా! సో, అమ్మకైతే తీయటం రాదండి పాపం. ఇలా ఇచ్చేసి వెళ్ళాను. ఇలా పట్టుకో అమ్మ నువ్వు, నేను ఇలా ముగ్గు కంప్లీట్ చేసి వస్తానని చెప్పేసి ఇచ్చేసి వచ్చాను. ఫైనల్‌గా నా ఫేస్ అయితే కనిపించలేదు. నేను ముగ్గేసిన నా చెయ్యి మాత్రం కనిపిస్తుంది. నాకు ముగ్గులంటే చాలా ఇష్టమండి. బట్ వేసే అదృష్టం అయితే లేదు. ఎందుకు ముగ్గులు వేయలేకపోయాననేది మీకు ఒక వీడియో సపరేట్‌గా చేసి పెడతాను. ఫైనల్‌గా సంక్రాంతి ముగ్గులు, ఇలాంటి ముగ్గులు అంటే చాలా ఇష్టము. ఎంత బ్యాక్ పెయిన్ ఉన్నా, నాకు వంగలేని పరిస్థితున్న ముగ్గు అంటే అంత ఇష్టం కాబట్టి ఇది ఒక ముగ్గు అయితే వేశాను. మా అమ్మని పట్టుకోమని చెప్పేసి కెమెరా ఇచ్చేసి అలా వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఆఖరికి మా అమ్మ అంటేనే ఉంది, నువ్వు కనిపిస్తలేవే అంటే కొంచెం కెమెరా ఎత్తమ్మ కనిపిస్తుందని చెప్పాను. ఈ విధంగా అయితే ముగ్గు కంప్లీట్ చేసుకొని అయితే ఇంట్లో పడ్డాను అనమాట. నేను నా చేయితో వేసింది ఒక్క ముగ్గైనా మా అమ్మ ఇంటి ముందు ఉండాలని చెప్పేసి వేసానమాట. ఈ కొద్దిసేపు అయితే నేను కనిపిస్తాను ఫ్రెండ్స్. అమ్మకి చెప్పాను క్యామ్ కొంచెం పైకెత్తితే నేను కనిపిస్తాను, లేకుంటే కనిపించదని చెప్తే తను కొంచెం రొటేట్ చేశారనమాట. కనిపిస్తున్నాను. ఒక వ్యాన్ సౌండ్ వస్తుంది చూస్తున్నారా? అప్పటి వరకు కరెంటు లేదు. అప్పుడు వ్యాన్ వచ్చింటే బాగుంటుండేగా లైట్. నేను ముగ్గు వేసేంత వరసేపు కూడా తను వ్యాన్ లైట్ వేసి ఉంచారనమాట. అది ఆంటీ గారు ముగ్గేస్తున్నప్పుడు ఆ వ్యాన్ వచ్చుంటే బాగుంటుండేనే, టార్చ్ లైట్ వేసే పని లేకుండా పోను అని అనిపించింది. దాదాపు అరగంట పైగా టార్చ్ లైట్ పెట్టుకొని ముగ్గులు వేయడం జరిగింది. ఆ వ్యాన్ మాత్రం నేను ముగ్గు స్టార్ట్ అయిన కాంచి అయిపోయేంత వరకు కూడా ఆ వ్యాన్ లైట్ వేసి ఫోకస్ పెట్టి మంచిగా ఉంచినాడనమాట. ఆ వ్యాన్ ఆయనకైతే నేను thanks చెప్పుకోవాలి. వాళ్ళు రెగ్యులర్గా ఇంటి ముందు ఆపే వ్యాన్లేనండి. సో వాళ్ళు పండ్లు దింపుకుంటూ ఉంటారు. పండ్లు అమ్ముకునే వాళ్ళు కదా, వాళ్ళు పండ్లు స్టాక్ అంతా దింపుకుంటూ ఉంటారనమాట. సో ఇంక అమ్మ దగ్గరకు వచ్చేసాను. ముగ్గు అయితే ఫినిష్ అయిపోయింది. ఈ విధంగా వచ్చిందండి. ఇలాంటి ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం. నేను చిన్న ఇంటి ముందైతే కలర్ఫుల్ ముగ్గేసి ఈ విధంగా పక్కన ప్లేస్ ఉందని మాత్రమే వేశాను అనమాట. నేను మళ్ళీ అమ్మ దగ్గర ఫోన్ తీసుకున్నానండి. ఫోన్ తీసుకొని జస్ట్ ఇలా తిప్పాను. మీకు వ్యాన్ కూడా కనిపిస్తుంది చూడండి, లైట్ వేసిన వ్యాన్. నాకు ఎక్కడో ముగ్గు తేడా కొడుతుంది, ఏదో అందం పోయింది అందం పోయింది అనుకుని ఇంకొక తామర పువ్వు అనేది తక్కువైందని చూస్తున్నా కదా. ఆ వ్యాన్ వచ్చేసి లైట్ అంతసేపు ఉంచిందనమాట, ముగ్గేసేంతసేపు కూడా. సో మళ్ళీ తామర పువ్వు ఒకటి తక్కువైందని చెప్పేసి మళ్ళీ వెళ్ళి తామర పువ్వు వేసి వచ్చాను అనమాట. మళ్ళీ అమ్మకు ఫోన్ పట్టుకోమ్మ, ఒక తామర పువ్వు మర్చిపోయాను అని చెప్పేసి వేసేసి అది కూడా ఫిల్ చేసి వచ్చారనమాట. ఒక్కటి బ్యాలెన్స్ ఉన్నా మనకు సాటిస్ఫాక్షన్ అవ్వదనమాట, ముగ్గుకు ఉన్న అందం పోతుంది అనమాట. సో అది కూడా తామర పువ్వు వేసేసి వచ్చానమాట. సో ఈ 3 రోజులు మాత్రం ముగ్గులతోనే వీడియోలు చాలా నిండుగా కనపడతాయి. ఓకేనా? కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. ఓకేనా?
ఆయన photo తీసుకొని పోయిండు సారా.
Thanks for watching. Thank you. Bye bye and take care. మీరు కూడా ఏ విధంగా ఎంజాయ్ చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ మాతయ్య.
ఓకేనా?